కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో దాగిన అదృష్ట రేఖల ప్రభావంలో మనం ఆచరించేటువంటి ముఖ్యమైనటువంటి విధి విధానాలను గనక పరిశీలన చేసినట్లయితే చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని మనంతట మనమే సంపాదించుకోవచ్చు. ఏ వ్యక్తి అయితే నిత్యం సూర్యోపాసన చేస్తాడో, సూర్య నమస్కారాలు చేస్తాడో ఆ వ్యక్తికి పరిపూర్ణవంతమైన ఆరోగ్యం చేకూరుతుంది అని శాస్త్రం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. హస్తం చూసినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయుర్దాయ రేఖ అని చెప్పేసి ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఆయుష్ అనేది భగవంతుడు నిర్దేశిస్తాడు. మనకి ఎన్నైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయో ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లెక్క పెట్టుకుంటూ ఆ యొక్క యమ ధర్మరాజు యొక్క ఆస్థానంలో ఉండేటువంటి ఆ యొక్క రాసుకునేటువంటి చిత్రగుప్తుడు ఆహా అని చెప్పేసి లెక్క వేస్తూ ఉంటాడట. పరమేశ్వరుడు కూడాను ఇక లెక్క వేసుకుంటూ ఉంటాడు. అయితే ఎంత లెక్క వేసుకున్నప్పటికీ కూడాను పరమేశ్వర ధ్యానం చేస్తూ మృత్యుంజయ మంత్రాన్ని కనుక జపించినట్లయితే తప్పనిసరిగా ఆయుష్ పెరుగుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక్కడ హస్తరేఖల్లో ఇది ఆయుర్దాయ రేఖ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి రేఖ శుక్రవలయానికి ఆనుకొని ఉంటుంది, పైనుంచి కింద వరకు కూడాను. ఇది శుక్ర మౌంట్ అంటారు. ఈ మౌంట్ పక్కన ఉన్నటువంటి రేఖ ఇది ఎంత పొడుగుంటే అన్నేళ్ల పాటు జీవిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. అయితే మధ్యలోనే ఈ రేఖ లేకుండా పోయిందనుకోండి, ఇతను ఆయుష్మంతుడు కాదు, అయ్యో చాలా తక్కువగా ఉంది ఆయుర్దాయం అని చెప్పేసి అతనికి రెమెడీ చెప్పాలి ఆయుష్ పెరిగేందుకు. శివపరమాత్మ నీ యందు అనుగ్రహం కలుగుంచేందుకు నువ్వు చేయవలసిన విధి విధానం ఒకటి ఉందయ్యా అని చెప్పేసి ఆ మార్కండేయుల వారికి ఏ విధంగా అయితే తల్లిదండ్రులు ఉపదేశం చేశారో ఇక్కడ హస్త సాముద్రికవేత్త కూడాను ఆ వ్యక్తికి ఉపదేశం చేసి ఆ మంత్రాన్ని చదువుతూ నిత్యం కూడా శివార్చన చేసుకో అని చెప్పాలి. కొన్నాళ్ళు అయిన తర్వాత తమాషాగా ఆయుర్దాయ రేఖ పెరుగుతుందండి. ఇది నేను అనుభవంతో చూసిన విషయం. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చినప్పుడు ఆయుర్దాయ రేఖ లేదు, చాలా ఘోరంగా ఉంది, అయ్యో పాపం చాలా చక్కటి పిల్లవాడు, ఇంజనీర్ చదివాడు, ఆయుష్ లేకుండా ఎట్లాగూ అని చెప్పేసి, నాయన నువ్వేమనుకోకపోతే నేను ఒక మంత్రం ఇస్తాను, ఆ మంత్రాన్ని నువ్వు అధ్యయనం చెయ్యి, నిష్ఠగా చేసిన తర్వాత నలభై రోజుల తర్వాత మళ్ళీ కనపడు అని అతనికి జ్యోతిష్యం చెప్పకుండా పంపించాను. నలభై రోజుల తర్వాత వచ్చాడండి. ఆయుర్దాయ రేఖ పెరిగింది. అది మంత్ర ప్రభావం కదా. ఆయనకిచ్చినటువంటి మంత్రం మహామృత్యుంజయ మంత్రం. ఆనాడు మార్కండేయుడు వారు జపించింది కూడా అదే కదా. పరమేశ్వరుడు ప్రసాదించిన అమృత వరం నేటికి కూడా పనిచేస్తోంది ఈ కలియుగంలో. అందుచేత ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని చెప్పేసి ఆ మంత్రాన్ని నిష్ఠగా స్నానం చేసి పరమేశ్వరుడి దగ్గర కూర్చొని రుద్రాక్షమాల తీసుకొని చక్కగా కనుక జపిస్తే ఆయుర్దాయం పెరిగి తీరుతుంది. ఆయుర్దాయ రేఖ పరిపూర్ణంగా లేని వాళ్ళు ఇటువంటి విషయాన్ని ఆచరించడంలో ఆయుర్దాయం పెరిగి తీరుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆత్మరేఖ లేకుండా ఉంటారండి కొంతమంది. ఒకటే ఒక స్ట్రైట్ లైన్ ఇట్లా ఉండి ఇట్లా ఉంటుంది అంతే. ఇదేంటి ఆత్మే లేదు ఇతనికి, ఈ ఆత్మరేఖ లేనివాడు జాతకానికి వచ్చాడేంటి అనుకున్నప్పుడు అతను ఎదిరించి మాట్లాడతాడు, చూడండి అంటాడనమాట వస్తూనే. అప్పుడు మనకు తెలిసిపోతుంది, ఆహా ఇతనికి ఆత్మరేఖ లేదు, ఇతను తాను నమ్మిందే వేదం. అందుచేత చెప్పేటువంటి విధానంలో అతని వైపే మనం పయనిస్తున్నట్టుగా మాట్లాడుతూ చిన్న హింట్స్ ఇచ్చి పంపించాలి. ఇది శాస్త్రరీత్యా నిగూఢ రహస్యాలు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.